హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే prawns పులావ్ని మట్టి కుండలో తయారు చేసేద్దామండి. ఇప్పుడు మనం ఈ పులావ్ ప్రిపరేషన్ చూసేద్దాం. ముందుగా మనం ఒక గిన్నెలోకి 2 కప్పుల బాస్మతి రైస్ని తీసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని ఒక అరగంట సేపు మనం నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం గరం మసాలా ప్రిపరేషన్ కోసం ఒక చిన్న రోలు కానీ లేదా మిక్సీ జార్లోకి మరాఠీ మొగ్గలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఏలక్కాయల్ని కూడా వేసుకొని కచ్చా పచ్చాగా మనం బాగా దంచుకోవాలి. ఇలా మనం దంచుకున్న ఈ పౌడర్ మీద మూత పెట్టుకొని స్మెల్ పోకుండా మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులావ్ ప్రిపరేషన్ కోసం మట్టి కుండని మనం బాగా హీట్ చేసుకొని ఇందులో 2 టీ స్పూన్ల నెయ్యి, 2 టీ స్పూన్ల ఆయిల్ని కూడా మనం బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, 2 ఏలక్కాయల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్నటువంటి 2 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే అర టీ స్పూన్ సోంపుని కూడా వేసుకొని ఉల్లిపాయలు మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇందులో 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం వేసుకోవాలి. అల్లం వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు ఈ మసాలాని మనం బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, పుదీనాని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం మసాలా బాగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్నటువంటి 2 మీడియం సైజు టమాటాలని కూడా మనం యాడ్ చేసుకోవాలి. టమాటాని మనం త్వరగా మగ్గించుకోవటం కోసం ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఈ టమాటాని మనం సాఫ్ట్గా మగ్గించుకోవాలి. టమాటా మెత్తగా అయిన తర్వాత ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అరగంట సేపు నానబెట్టుకున్నటువంటి పచ్చి రొయ్యల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా మనం దంచుకొని పెట్టుకున్నటువంటి గరం మసాలా పౌడర్ని కూడా వేసుకొని ఈ మసాలా అంతా రొయ్యలకి పట్టేలా లో ఫ్లేమ్లో ఒకసారి మనం బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడే ఈ టైంలోనే మనం 1 టీ స్పూన్ కారపొడి, అర టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకొని మరొకసారి మనం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత రొయ్యలు అనేది మనకి ఒక 40% మనకి కుక్ అయి ఉంటాయండి. తర్వాత ఇందులో పావు కప్పు పెరుగు, ఒక చిటికెడు కొంచెం పసుపుని కూడా మనం వేసుకొని మరొకసారి మనం బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 1కి 2 కప్పుల వాటర్ లెక్కన మనం ఇప్పుడు 2 కప్పుల రైస్కి 4 కప్స్ మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని వాటర్ని మనం బాయిల్ చేసుకోవాలి. ఇలా మనకి వాటర్ బాయిల్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని కూడా ఇందులో మనం వేసుకొని మరొకసారి మనం బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల వరకు మనం ఉడికించుకోవాలి.
ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మనకి రైస్ అనేది ఒక 50% పైనే కుక్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పులావ్కి దమ్ పెట్టుకోవటం కోసం దోశ పెనంని మనం బాగా హీట్ చేసుకొని దీనిపైన ఈ పులావ్ కుండని కూడా పెట్టుకొని మూత పెట్టుకొని దానిపైన ఏదన్నా ఒక వెయిట్కి వాటర్ ఉండే ఇలా బౌల్ని నేను పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల వరకు ఈ పులావ్ని మనం కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత పులావ్ అనేది మనకి బాగా కుక్ అయి ఉంటుంది. పొడి పొడిగా మనకి మంచి ఫ్లేవర్తో టేస్టీగా రెడీ అయ్యి ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిపైన కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా కమ్మగా ఉండే prawnspulav రెడీ అయిపోయింది. ఇది రైతాతో కానీ లేదా గోంగూర చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నచ్చితే ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching.